Hi friends, welcome back to my channel. ఈ కస్టమర్ వాళ్ళకు ప్రతి బ్లౌజ్ కూడా కంపల్సరీగా థ్రెడ్ పైపింగ్ అయితే ఉండాలన్నమాట. అయితే ఈ బ్లౌజ్కి వచ్చేసి ఈ గోల్డ్ కలర్ అనేది మ్యాచింగే లేదు. ఇంకా చేసేది ఏమీ లేక ఈ కలర్ క్లాత్ వేసి అయితే పైపింగ్ చేస్తున్నాను అనమాట. ఎందుకు అంటే ఇక్కడ నేను ఉండే ప్లేస్ అయితే అసలు దొరకనే దొరికాయి అనమాట. ఇంకా చాలా దూరం పోయి అయితే తీసుకురావాలి. మళ్ళీ ఈ బ్లౌజ్ కూడా అర్జెంటు ఉన్నాయి అనమాట. ఫాస్ట్ ఫాస్ట్గా స్టిచ్చింగ్ అయితే చేసి ఇవ్వాలన్నమాట. వాళ్ళైతే ఊరికెళ్తుర్రంట. ఇంకా స్టిచ్చింగ్ చేయమని చెప్పి అయితే ఇంకా ఫోన్ చేసింది. ఒకటే రోజులో డిజైన్ చెప్పింది అనమాట. ఒక రెండు డిజైన్లు అయితే చెప్పింది. ఆ డిజైన్లు కొంచెం హార్డ్ వర్క్ ఉన్నాయని చెప్పి అయితే నాకు వచ్చినట్టుగా సింపుల్గా అయితే ఒక రెండు డిజైన్లు పెట్టి అయితే ఒక బ్లౌజ్ అయితే వైట్ కలర్ బ్లౌజ్ అయితే అయిపోయింది అనమాట. ఇప్పుడు ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసిన. దీనికైతే ఇంకా క్లాత్ అయితే చాలా సేపటి వరకు అయితే ఎతికి ఉంటాయి. నా దగ్గరనైతే ఎప్పటికీ ఉండేది అంటే గోల్డ్ కలర్ ఒకటి ఉంటుంది, సిల్వర్ కలర్ ఒకటి ఉంటుంది అనమాట. ఎక్కువ వరకు అవి యూజ్ చేస్తారు కాబట్టి ఇంకా నా దగ్గర దీంట్లో కూడా కలర్స్ ఉంటాయి అనమాట. గోల్డ్ కలర్ దాంట్లో కూడా కొన్ని కలర్స్ అయితే ఉంటాయి. అవి ఇంకా కొన్ని కొన్ని బ్లౌజెస్కి మ్యాచింగ్ అయితే కొన్ని కొన్ని బ్లౌజెస్కి మ్యాచింగ్ కావన్నమాట. గోల్డ్లో ఒకటి లైట్ గోల్డ్, ఇంకా డార్క్ గోల్డ్ అట్లాంటివి ఉంటాయి అనమాట ఇవి టిష్యూ క్లాత్లలో. అయితే నా దగ్గర ఉన్నది అయితే ఇదే. ఇంకా అదే విషయం కస్టమర్ తోటి అయితే చెప్పిన ఉంటాను అనమాట. లేదు అయినా పర్లేదు చేయండి, నాకు థ్రెడ్ పైపింగ్ ఉంటేనే బ్లౌజ్ నీట్గా ఉంటుంది అన్నట్టుగా వాళ్ళు మాట్లాడారు అనమాట. ఇంకా చేసేది ఏమీ లేక ఇంకా థ్రెడ్ పైపింగ్ అయితే చేస్తున్నా. అంటే ఇంత డార్క్ ఉన్నది కొంచెం పైపింగ్ చేసేసరికి లైట్గా అవుతుందేమో అన్న ఆలోచనతో అయితే పైపింగ్ అయితే చేయడం అయితే స్టార్ట్ చేసేసిన. చాలా మందికి ఈ డౌట్ అయితే ఉంటది అనమాట. నన్ను చాలా మంది కూడా అడిగారు ఈ క్లాత్లు ఎక్కడ దొరుకుతాయి అని చెప్పి. అయితే మనకు థ్రెడ్ పైపింగ్ కోసము తెచ్చుకునే క్లాత్లు అన్ని కూడా మ్యాచింగ్ సెంటర్ ఉంటుంది కదా, మ్యాచింగ్ సెంటర్ దగ్గరనైతే ఉంటాయి అనమాట. అవి కొన్ని బ్లౌజ్ పీస్లలోకి కూడా మనం తీసుకోవచ్చు, కొన్ని ఏమో టిష్యూ క్లాత్లు సపరేట్గా ఉంటాయి అనమాట. అందులో కలర్స్ కూడా చాలా ఉంటాయి. ఎక్కువ వరకు టైలర్కి యూజ్ అయ్యే కలర్స్ అంటే మనకు గోల్డ్ ఒకటి, సిల్వర్ కలర్ ఒకటి అయితే బాగా యూజ్ అవుతాయి. గోల్డ్లో కూడా కొన్ని షేడ్స్ అయితే ఉంటాయి అనమాట. మనకు బాగా రన్నింగ్ అయితే ఏవైతే ఉంటాయో అవి మాత్రమే తీసుకొచ్చుకోవాలి. అవి తెచ్చుకొని ఇంకా అంటే మనకు ఎక్కువ యూజ్ అయ్యేటి ఎక్కువ మీటర్లు తెచ్చుకొని పెట్టుకుంటే ఏంటంటే కొంచెం తక్కువ అమౌంట్ తోటి వచ్చేసాయి అనమాట. ఒక్కొక్క మీటర్ తీసుకుంటే చాలా రేట్ అయితే తీసుకుంటారు అనమాట. నాకైతే మీటర్ వచ్చి 80 రూపీస్ అయితే పడ్డది. ఇది నేను మీటర్ మాత్రమే తీసుకున్నా. ఎందుకు అంటే ఇక్కడ ఇంకా అన్ని నార్మల్గా ఎక్కువ తీసుకున్నా తక్కువ తీసుకున్నా అదే రేట్ ఉంటాయి. ఇక్కడ మనం బయటకు వెళ్ళి సిటీకి వెళ్ళి తెచ్చుకోవాలంటే మాత్రం చాలా తక్కువకి ఒక 50 రూపీస్కే వచ్చేసాయి అనమాట మీటర్ అయితే. అయితే మనకు ఇంకా ఇలా ఏ కలర్స్ ఎక్కువ యూజ్ అవుతాయి అంటే చెప్పిన కదా, గోల్డ్ ఒకటి యూజ్ అవుతుంది, సిల్వర్ కలర్ ఒకటి అయితే బాగా యూజ్ అవుతుంది అనమాట. మనము ఈ థ్రెడ్ పైపింగ్ చేసిన తర్వాత కస్టమర్స్ దగ్గర నుంచి కూడా అమౌంట్ అనేది ఖచ్చితంగా ఎక్కువ తీసుకోవాలి. ఎందుకు అంటే మనము అమౌంట్ పెట్టి మరీ క్లాత్ కొనుక్కొస్తాం కదా, లేదు లేదు మన దగ్గర ఉన్న క్లాత్ తోటే పైపింగ్ చేసినాము అంటే మాత్రం ఇంకా మనము కొంచెం తక్కువ తీసుకున్నా పర్లేదు, అంటే ఇంకా మిగిలిన క్లాత్ తోటే పైపింగ్ చేస్తాం కాబట్టి ఇదైతే ఇంకా మనం కొనుక్కు రావాల్సి వస్తుంది కదా. ఇంకా థ్రెడ్ కూడా థ్రెడ్ పైపింగ్ కోసము అని చెప్పి అయితే థ్రెడ్ కూడా ఖచ్చితంగా కొనుక్కు రావాల్సి వస్తుంది అనమాట. థ్రెడ్ అయితే ఇక్కడ మనము తీసుకుంటే ఒకటి వచ్చి 20 రూపీస్ ఉంటుంది. మనం సిటీలో కనుక తెచ్చుకుంటే ఓన్లీ 10 రూపీస్కే వచ్చేస్తుంది అనమాట బండిల్ వచ్చేసి. అయితే నేను ఎప్పుడు తెచ్చుకున్నా కూడా ఒకటేసారి అయితే ప్యాకెట్స్ తెచ్చుకుంటే ప్యాకెట్స్ నాలుగు వస్తాయి. 12వ నెంబర్ తెచ్చుకుంటాను అనమాట. అదైతే చాలా సన్నగా ఉంటుంది, ఫినిషింగ్ కూడా చాలా నీట్గా కనిపిస్తుంది అనమాట. ఎప్పుడైనా సరే మనం థ్రెడ్ పైపింగ్ చేయడానికి అయితే క్రాస్గానైతే క్లాత్ అయితే కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత ఇట్లా స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఏమన్నా మూలలు రౌండ్లు ఉన్న తాన ఇట్లా మనము టాకా పెట్టుకోవాలన్నమాట. ఎక్కడనైతే మనం కుట్టేసామో ఆ కుట్టును కట్టు కాకుండా ఉండేటట్టుగా చూసుకొని మరి మనము ఇట్లా మెల్లగా టాకాస్ అయితే పెట్టేసుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం అప్పుడు దాన్ని ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ పైనుంచి వేసుకోవాలన్నమాట. అట్లా చేస్తే ఏంటంటే మనకు ఎక్కడనైతే మూలలు అయితే ఉంటాయో ఆ మూలల షేప్లు అనేటివి నీట్గా వస్తాయి అనమాట. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే మనము ఇప్పుడు థ్రెడ్ పైపింగ్ చేసేటప్పుడు ఇంకా క్లాత్కి వేసి స్టిచ్చింగ్ చేసేటప్పుడు క్లాత్ని గుంజి పట్టొద్దు. ఇక్కడ థ్రెడ్ పైపింగ్ని ఒక్కదాన్ని గుంజి పట్టి మరి థ్రెడ్ పైపింగ్ అయితే చేయాలన్నమాట. అట్లా చేసిన ఫినిషింగ్ కూడా చాలా నీట్గా వస్తుంది. ఈ థ్రెడ్ పైపింగ్ కూడా ఒక 2-3 రకాలుగానైతే స్టిచ్చింగ్ అయితే చేసుకోవచ్చు అనమాట. ఒకటేమో ఖర్చు క్లాత్ అనేది బయటకు కనిపించకుండా లోపల నుంచి వస్తుంది అనమాట. ఇంకొకటేమో ఇట్లా మనము థ్రెడ్కి రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు నేను చూపించినట్టుగా స్టిచ్చింగ్ చేసుకోవడం ఇంకొక రకము. ఇంకొకటేమో ఫస్ట్ ఇంకా క్లాత్ని బ్లౌజ్కి వేసి స్టిచ్చింగ్ చేసిన తర్వాత దాంట్లో థ్రెడ్ పెట్టి స్టిచ్చింగ్ చేసుకోవడం ఇంకో రకం అనమాట. దీంట్లో మళ్ళీ ఒకటి కొంతమంది ఏం చేస్తారంటే కొంతమంది ఏమో సింగిల్ పాదంతో స్టిచ్చింగ్ చేస్తారు, కొంతమంది ఏమో నార్మల్ పాదంతో స్టిచ్చింగ్ అయితే చేస్తారనమాట. మనకు థ్రెడ్ పైపింగ్ ఫినిషింగ్ నీట్గా రావాలంటే సింగిల్ పాదం కన్నా నార్మల్ పాదంతో స్టిచ్చింగ్ చేస్తేనే నీట్గా వస్తుంది. చాలా మందికి డౌట్ అయితే ఉండొచ్చు, అంటే నార్మల్ పాదంతో స్టిచ్చింగ్ చేస్తుంటే అది అనేది కుట్టు అనేది థ్రెడ్ పైన పడుతుంది, నీట్ ఫినిషింగ్ తోటి వస్తలేదు, ఇంకా కుట్టు అనేది అటు ఇటు పోతుంది, లావు వస్తుంది అన్న డౌట్స్ అయితే చాలా మందికి వస్తాయి. కొత్త వాళ్ళకైతే కొంచెం మనం ప్రాక్టీస్ చేయాలన్నమాట. మళ్ళీ దీంట్లో ఇంకొకటి ఏంటంటే మనము రాడ్ ఉంటది అనమాట. ఇక్కడ మనకు ఏదైతే ఇంకా పాదం పెట్టే రాడ్ ఉంటుందో ఆ రాడుని కొంచెము అటువైపు మన ఎడమ చేతి వైపు అయితే అనుకోవాలన్నమాట కత్తెరతోటి. అట్లా అనుకున్నప్పుడు దానికి సూది అనేది ఆ పాదానికి టచ్ అయి ఉంటది, దాని పక్క నుంచే కుట్టు వస్తుంది, దాని మధ్యలో నుంచి థ్రెడ్ వస్తుంది అనమాట. అంటే పాదము ఈ పాదము ఆ పాదం మధ్యలో నుంచి ఇప్పుడు థ్రెడ్ వస్తుంది, ఆ థ్రెడ్ పక్క నుంచే కుట్టు పడుతుంది అనమాట. అప్పుడు అట్లాంటప్పుడే మనకు సింగిల్ పాదం నుంచి సారీ నార్మల్ పాదం నుంచి థ్రెడ్ పైపింగ్ అనేది నీట్ ఫినిషింగ్ తోటి వస్తుంది అనమాట. ఇక్కడ మనకు ఏమైనా మూరలు కుట్టుకునేటప్పుడు మాత్రం ఇట్లా పెట్టుకొని టంకన్ అనేది కిందికి పెట్టుకొని, అంటే సారీ సూది అనేది కిందికి పెట్టుకొని టంకన్ పైన లేపుకొని ఇట్లా తిప్పుకొని స్టిచ్చింగ్ చేసుకుంటే ఫినిషింగ్ అనేది చాలా అంటే చాలా నీట్గా వస్తుంది అనమాట. నార్మల్గా ఒక బ్లౌజ్ స్టిచ్చింగ్ చేసి పక్కన వాళ్ళకి ఇచ్చి హెమ్మింగ్ చేయాలంటే ఒక బ్లౌజ్కి వచ్చి అమౌంట్ అయితే 10 రూపీస్ 15 రూపీస్ అట్లా ఉంటాయి కదా. అవే పైసలతోటి మనం క్లాత్ కనుక తీసుకొచ్చి ఇట్లా మనకు హెమ్మింగ్ పని లేకుండా థ్రెడ్ పైపింగ్ కనుక చేసినట్టయితే కస్టమర్ నుంచి కూడా అమౌంట్ కొంచెం ఎక్స్ట్రా వస్తాయి అనమాట. మనం కుట్టే ప్రతి ఒక్క బ్లౌజ్ కూడా ఫినిషింగ్ అనేది చాలా నీట్గా ఉంటుంది. కస్టమర్స్కి ఎట్లుంటుంది అంటే ఏదైనా సరే సింపుల్గా ఉన్నా కూడా ఫినిషింగ్ అనేది నీట్గా ఉండేటట్టుగానైతే చూసుకుంటారనమాట. దీనివల్ల బ్లౌజ్ ఫినిషింగ్ అనేది చాలా నీట్గా కనిపించడం వల్ల కస్టమర్స్ కూడా కొంచెం ఇంట్రెస్ట్ అనేది ఎక్కువ ఉంటుంది అనమాట. వీళ్ళ దగ్గర స్టిచ్చింగ్ చేయించుకుంటే బాగుంటది అన్నట్టుగా అనిపిస్తుంటది అనమాట. మొత్తానికైతే బ్లౌజ్ అయితే కంప్లీట్ అయింది. దీనికైతే హెమ్మింగ్ పని అనేది ఏమీ లేదు, ఖాళీ ఉక్సు కాజా ఒకటి వేసుకుంటే సరిపోతుంది అనమాట. మామూలుగా 5 మినిట్స్ అయితే వేసుకోవచ్చు, ఎక్కువ టైం ఏం తీసుకోదు అనమాట. కాబట్టి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. Thank you for watching అండి. బాయ్.